సాగర్ గారు, భ్రామరి ప్రాణాయామం దేనికి ఉపయోగపడుతుంది? అది చెప్పండి.
భ్ర యాక్చువల్‌గా చెప్పాలంటే భ్రమరి ప్రాణాయామం వల్ల చాలా లాభాలున్నాయి. ఎప్పుడైనా బాగా మీకు కోపం, ఆలస్యం ఇట్లా ఏమైనా అనిపిస్తూ ఉంటే, టెన్షన్ ఉంది, చాలా స్థితిని ఉంటున్నప్పుడు ఏం చేయొచ్చు అంటే, ఈ సింపుల్ ప్రాణా భ్రమరి ప్రాణాయామం వల్ల మీ మనస్థితి ఒక పది ఒక్క రెండు నిమిషాల్లో సులభంగా కామ్ అయిపోతది. దానికి ఏం లేదు. రెండు ఈ రెండు ఆహ్, వేళ్ళు ముక్కుపై పై భాగం పెట్టి, ఈ చిన్న ఈ రింగ్ ఫింగర్‌ని మన ముక్కుపై పెట్టి, మీ బుట బొటన వేలుని మీ చెవులో పెట్టి దాన్ని మూసేయండి. ఆ మూసేసి మీరు ఒక శ్వాస తీసుకొని ఇలా ఈ శబ్దాన్ని స్మరించండి. ఇలా చేయొచ్చు. మీరు బొటన వేలు చెవు లోపల పెట్టినా ఓకే, లేదంటే ఇలా క్లోజ్ చేసి పైనుంచే మీరు ఇలా చా ఇలా చాంట్ చేయొచ్చు. ఇలా ఒక ఏడు సార్లు కానీ లేకపోతే పదకొండు సార్లు చేస్తే ఆటోమేటిక్గా మీరు కంప్లీట్గా రిలాక్స్ అయిపోతారు ఒక్క నిమిషం రెండు నిమిషాల్లో. అండ్ దీనివల్ల ఏమవుతుంది, మనస్సు చాలా ప్రశాంతంగా అయిపోతుంది, మీరు బాగా రిలాక్స్ అవుతారు బేసికల్గా. అది భ్రమరి ప్రాణాయామం.
ఈ భ్రామరి ప్రా
దీనివల్ల చాలా చాలా ఇప్పుడు చాలా చాలా రీసెర్చ్ కూడా అవుతుంది. మొన్న కొత్తగా రీసెర్చ్ చేసి కూడా చెప్పినారు కి దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. శరీరంలో ఇన్స్టంట్ ఇన్స్టంట్గా ఒత్తిడి నుంచి బయటికి పడిపోవాలి అండ్ మనం రిలాక్స్డ్ అయిపోవడానికి ఇది ముఖ్యమైంది. అండ్ దీనివల్ల ఒకటేసారి ఈ ఈ సమయంలో మీకు హెడేక్ వచ్చినా ఏదైనా ఉందనుకొని దానివల్ల ఏమైందంటే శ్వాస సరి ఈ శ్వాస తీసుకొని ఈ ఆ సౌండ్ని మనం ఉచ్చారణ చేస్తున్నాం కదా, దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఏ అయితే న్యూరాన్స్ అంటే ఏమైనా ప్రస్తుతానికి నరాలలో ఏదైతే యాక్టివేట్ ఉన్నాయో లేకపోతే ఏదైనా ట్రబుల్ చేస్తున్నాయో అవి ఆటోమేటిక్గా కంప్లీట్గా రిలాక్స్ అయిపోతాయి. ఇది అయి జనరల్గా జరిగేది భ్రమరి ప్రాణాయామంలో.
Thank you Sagar గారు, thank you, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.